నమస్కారం. ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమానికి స్వాగతం. బిఎడ్, డిఎడ్ విద్యార్థులు, అలాగే ఇన్ సర్వీస్ టీచర్స్. ఈరోజు పాఠ్యాంశంగా మనం బాల్య కౌమార దశల వికాసం, ఎరిక్సన్ సిద్ధాంతాన్ని పరిశీలించబోతున్నాం. పెరుగుదల వికాసం అన్న అంశాన్ని జ్ఞప్తికి తెచ్చుకోగానే వికాసానికి సంబంధించిన 10 ప్రధానమైన దశలు పేర్కొన్న ఎలిజబెత్ హర్లాకు జ్ఞప్తికి వస్తారు. అయితే ఆయా దశల్లో ఉండే సాధారణ శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక వికాస లక్షణాలని సంక్షిప్తంగా అక్కడ పేర్కొనటం జరిగింది. నిర్దిష్టంగా జీవితంలోని వివిధ దశలకు సంబంధించిన వికాసాన్ని ప్రధానంగా ప్రభావితం చేసే అంశాలేమిటి, అవి ఎలా ఉంటాయి, విద్యాపరమైన వాటి అనువర్తనాలు ఏంటంటే ఉపాధ్యాయులు వాటిని అర్థం చేసుకొని పిల్లల మెరుగైన అభ్యసనకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి. మరో మాటలో చెప్పాలంటే అభ్యాసకుని అవగాహన చేసుకోవడానికి వివిధ దశలకు చెందిన వికాస లక్షణాలని భిన్న కోణాల నుంచి మనోవిజ్ఞానవేత్తలు పరిశీలించడం జరిగింది. ఉదాహరణకి మనకు సంజ్ఞానాత్మక వికాసాన్ని పియాజే సంజ్ఞానాత్మక వికాసాన్ని సవివరంగా వివరించడం జరిగింది. అలాగే నైతిక వికాసం అనగానే మనకు కోల్బర్గ్ గుర్తొస్తారు. ఈ రకంగా పిల్లల యొక్క వికాసాన్ని భిన్న కోణాల నుంచి వివిధ శాస్త్రవేత్తలు వివరించడం జరిగింది. అయితే అందులో ప్రధానంగా ఎరిక్సన్ యొక్క సిద్ధాంతాన్ని మనం మనోసాంఘిక వికాస సిద్ధాంతం అంటాం. అంటే ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి యొక్క మానసిక లక్షణాలు అలాగే సాంఘిక లక్షణాలు వికాసాన్ని ప్రభావితం చేస్తాయి. సాధారణంగా పెరుగుదలతో పాటు వచ్చే పరిణతి కొన్ని రకాల వికాసాన్ని, ప్రత్యేకించి శారీరక అంశాలని ప్రభావితం చేస్తుంది. మరి సాంఘిక అంశాలు, మానసిక అంశాలు ఇతరత్ర అంశాల్లో వికాసాన్ని ప్రభావితం చేసే ప్రధానమైన అంశాలు మానసిక పరమైనవి, అలాగే సాంఘిక పరంగా వాళ్ళు ఎదుర్కొనే అనుభవాలపైన ఆధారపడతాయని ఎరిక్సన్ వివరించడం జరిగింది. అందుకోసమని మనం దీన్ని మనోసాంఘిక వికాస సిద్ధాంతం అని అంటాం. ఎరిక్సన్ ఈయన ఫ్రాయిడ్ శిష్యుడు.
ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతంతో విభేదించాడు. ప్రారంభంలో ఫ్రాయిడ్ శిష్యుడి మనోవిశ్లేషణ సిద్ధాంత ప్రకారం పిల్లల యొక్క వికాసాన్ని ఫ్రాయిడ్ వివరించినప్పుడు కొంతమేరకు అంగీకరించినప్పటికీ ప్రత్యేకించి ఆ సైకోసెక్షువల్ డెవలప్మెంట్, మనోలైంగిక వికాస దశలు లేదా వికాసాన్ని వివరించడంలో ఆ లైంగిక సంబంధిత అంశాలని ప్రధానంగా ఫ్రాయిడ్ ప్రొజెక్ట్ చేయడముతో తను అంగీకరించలేదు. దాంతో తను విభేదించి తను మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్షువల్ థియరీ, పెరుగుదల వికాసానికి సంబంధించిన మనోలైంగిక వికాస అంశాల పాత్ర, దశలు ఫ్రాయిడ్ పేర్కొనడం జరిగింది. అయితే ఎరిక్ ఎరిక్సన్ మాత్రం సైకోసోషల్ డెవలప్మెంట్ థియరీ, వ్యక్తి యొక్క వికాసాన్ని అతని యొక్క మానసిక అంశాలు అలాగే సాంఘిక అనుభవాలు ప్రధానంగా నిర్ధారిస్తాయన్నది ఎరిక్సన్ యొక్క ముఖ్యమైన అభిప్రాయం. వ్యక్తి యొక్క అహం సాంఘిక పరిస్థితుల ఆధారంగా వ్యక్తిత్వం ఏర్పడుతుంది అని ఈయన నమ్మాడు. వ్యక్తి యొక్క అహం 8 దశల గుండా ప్రయాణిస్తుందని తెలిపాడు. ఎరిక్సన్ పెరుగుదల వికాసాన్ని మానవ వికాసానికి సంబంధించి, ఈ మనోసాంఘిక వికాసానికి సంబంధించి 8 ముఖ్యమైన దశల్ని పేర్కొనడం జరిగింది. మనం ఈరోజు పాఠ్యాంశంలో ప్రధానంగా ఈ అంశాలు, వాటికి సంబంధించిన విద్యా అనువర్తనాలను పరిశీలిస్తాం. ఇక్కడ చూడండి, వ్యక్తి మనోసాంఘిక వికాసంలోని 8 దశలకు జత చేశాడు. వ్యక్తి సాధారణ అభివృద్ధి వారి సాంస్కృతిక జీవన శైలి స్థితిపై ఆధారపడతాయని ఎరిక్సన్ తెలిపాడు. వ్యక్తి అతడి సాంఘిక పరిసరాలతో జరుపుకునే పరస్పర చర్యల పట్ల ప్రవర్తన లక్షణాలను పొందుతాడు. ఎరిక్సన్ మనోసాంఘిక వికాసంలోని 8 దశల్లో మొదటి 4 దశలు శైశవ బాల్య దశలలో, 5వ దశ కౌమారంలో, చివరి 3 దశలు వయోజన వృద్ధాప్య దశలలో సంభవిస్తాయి. కాబట్టి ఈరోజు మనం ప్రధానంగా బాల్య కౌమార దశల వికాస లక్షణాల గురించి చర్చించబోతున్నాం. కాబట్టి మొదటి 5 దశల్ని ప్రధానంగా శైశవ బాల్య దశలు, అలాగే కౌమార దశలకు సంబంధించిన ఆ దశలు, వాటి లక్షణాలను పరిశీలిస్తాం. ఎరిక్సన్ సాంఘిక వికాస దశలు 8 చూడండి. ఇక్కడ మొదటిది పూర్వ శైశవం, 1 సంవత్సరం అంటే పుట్టుక నుంచి 1 సంవత్సరం గల వయసుని పూర్వ శైశవ దశ అని పేర్కొని ఈ దశలో ఏర్పడే సంక్లిష్ట పరిస్థితి, నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఇక్కడ సంక్లిష్ట పరిస్థితి ఏంటి అంటే ఎరిక్సన్ ప్రకారం శిశువు ప్రతి దశలో ఒక మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడు. ఆ సంక్లిష్ట పరిస్థితిని పరిష్కరించుకోవడం పైన వారి పెరుగుదల, వికాసం, అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్, మూర్తిమత్వ వికాసం ఆధారపడతాయని ఎరిక్సన్ పేర్కొనడం జరిగింది. మొదటగా ఈ దశల్ని సంక్షిప్తంగా చూసి ఒక్కొక్క దశకు సంబంధించిన లక్షణాలు చూద్దాం. చూడండి, రెండవ దశ ఉత్తర శైశవం, 2 నుంచి 3 సంవత్సరాల వయస్సు. ఇక్కడ స్వయం ప్రతిపత్తి సందేహం అనే సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడం జరుగుతుంది. మూడవ దశ క్రీడా దశ, 3 నుంచి 5 సంవత్సరాలు చొరవ చూపడం, అపరాధ భావన అనేది సంక్లిష్ట పరిస్థితి. నాలుగవ దశని పాఠశాల దశగా పేర్కొంటారు. అది 6 నుంచి 11 సంవత్సరాలు శ్రమించడం, న్యూనత అన్న సంక్లిష్ట పరిస్థితిని పిల్లలు ఈ దశలో ప్రధానంగా ఎదుర్కొంటారు. ఈ 4 శైశవ బాల్య దశలకు సంబంధించిన వాటితో పాటు కౌమార దశ ఐదోది. మనం బాల్యం, కౌమార దశల వికాసాన్ని పరిశీలించినప్పుడు ప్రధానంగా చూడాల్సింది. ఈ ఐదవ కౌమార దశ 12 నుంచి 20 సంవత్సరాల వయసు వరకు గల దశగా ఎరిక్సన్ పేర్కొని, ఇక్కడ పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక సంక్లిష్ట పరిస్థితి లేక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. అలాగే పూర్వ వయోజన దశ 20 నుంచి 30 సంవత్సరాలు, ఇక్కడ సాన్నిహిత్యం, ఏకాంతం. మధ్య వయోజన దశ 30 నుంచి 60 సంవత్సరాలు ఉత్పాదకత, స్తబ్దత. అలాగే పరిపక్వ దశ 60 సంవత్సరాలు పైబడిన వయసు సమగ్రత, నిరాశ, ఇంటెగ్రిటీ వర్సెస్ డిస్పైర్ అన్న 8 దశలు వాటికి సంబంధించిన లక్షణాలు పేర్కొనడం జరిగింది. అవి మనం ఆంగ్లంలో ఈ రకంగా పరిశీలించవచ్చు. ఇన్ఫాంట్ దశ, ఇక్కడ ట్రస్ట్, మిస్ట్రస్ట్ అని, toddler autonomy versus doubt, shame, అలాగే pre schooler, school stage, adolescent stage, ఆ తర్వాత చివరి 3 దశలు. ఈ 8 దశల్లో ఎరిక్సన్ పిల్లల యొక్క పెరుగుదల వికాసాన్ని వివరించడం జరిగింది. ఈరోజు పాఠ్యాంశంలో చెందిన ప్రధానమైన అంశాలుగా మొదటి 5 దశలు బాల్య, శైశవ మరియు కౌమార దశలకు సంబంధించి ఎరిక్సన్ పేర్కొన్న దశలు, వాటి లక్షణాలు పరిశీలిస్తాం. మొట్టమొదటిది పూర్వ శైశవ దశ. ఇది పుట్టుక నుండి 1 సంవత్సరం వరకు ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఇక్కడ పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి అంటే నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఈ మనోసాంక్లిష్ట పరిస్థితి ఏంటి, ఇది వికాసాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, దాన్ని పరిష్కరించుకోవడం, అధిగమించడం ఎందుకు ముఖ్యం అన్న అంశాన్ని మనం మొదట పరిశీలిస్తాం.
ఎరిక్ సన్ ప్రకారం ప్రతి వ్యక్తి జీవితంలోని ఈ 8 దశల్లో ఒక్కొక్క దశలో ఓ ముఖ్యమైన సాంఘిక క్లిష్ట పరిస్థితిని, కాంప్లెక్స్ సిచ్యువేషన్, సోషల్ సిచ్యువేషన్ ఎదుర్కొంటాడు. వ్యక్తి ఆ పరిస్థితిని ఏ విధంగా పరిష్కరించుకుంటాడు, అధిగమిస్తాడు లేక సర్దుబాటు చేసుకుంటాడు అన్నది అతని వికాసాన్ని నిర్ణయిస్తుంది, తదుపరి వికాసానికి పునాది వేస్తుంది అని ఎరిక్ సన్ పేర్కొనటం జరిగింది. ఉదాహరణకి ఈ జీవితంలోని మొట్టమొదటి దశ అయిన పూర్వ శైశవ దశ, పుట్టుక నుంచి 1 సంవత్సరం వరకు గల దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి నమ్మకం వర్సెస్ అపనమ్మకం. పిల్లలు ఏదన్నా అవసరం ఏర్పడినప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు ఏదైనా శబ్దం చేయడం లేక ఏడవడం లాంటివి చేయగానే వెంటనే తల్లి కానీ ఇతర వ్యక్తులు, కేర్ గివర్స్, ప్రత్యేకంగా వారికి సంరక్షణ ఇచ్చేవాళ్ళు వెంటనే వాళ్ళని అటెండ్ అయినప్పుడు, ఆ విషయాన్ని పట్టించుకున్నప్పుడు, వాళ్ళకి తగిన సంరక్షణ ఇచ్చినప్పుడు పిల్లల్లో ట్రస్ట్, నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఎస్, మనం ఏదో ప్రపంచం నుంచి ఇంకేదో ప్రపంచంలోకి వచ్చినట్టున్నాం, కానీ ఈ ప్రపంచంలో కూడా మనల్ని పట్టించుకునే వాళ్ళు, మనకు సంరక్షణ ఇచ్చేవాళ్ళు, మన మంచి చెడులన్నీ చూసేవాళ్ళు ఉన్నారు అన్న నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకం భవిష్యత్తులో పిల్లలు తమంతట తాము సంబంధాలు ఏర్పరచుకోవడానికి, పరిసరాలను పరిశోధించడానికి, అలాగే ఇతరత్ర పనులు చేయడానికి, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవడానికి పునాదిగా దోహదపడుతుంది. కొన్నిసార్లు మనం అంటాం, డెఫినెట్గా మన సాంప్రదాయంలో కూడా పిల్లలు పుట్టగానే తల్లితో వీలైనంత ఎక్కువ కాంటాక్ట్, క్లోజ్ కాంటాక్ట్ ఉండాలని పొత్తిగుడ్డల్లో చుట్టి దగ్గరికి పెట్టుకోండి అని సలహా ఇస్తాము. దానిలో ఉన్న మనోవైజ్ఞానిక అంతర్భావం కూడా ఏంటి అంటే పిల్లలకు నమ్మకాన్ని కలిగించటం, మేమున్నాము అన్న నమ్మకాన్ని కలిగించటం దోహదం చేస్తుంది. అలా కాకుండా వారిని పట్టించుకోకపోతే, తగిన సంరక్షణ ఇవ్వకపోతే, ఏదో పాలు పట్టినా కూడా పిల్లోడు ఏడుస్తున్నాడు అంటే ఆ పాలు అరక్క ఏడుస్తున్నాడు, కాసేపు అలా ఉండని అని కనుక వదిలేస్తే, అసలే అలా చేయకూడదని కాదు, కానీ ఎక్కువ కాలం పాటు అనేక సందర్భాల్లో పట్టించుకోని ధోరణి కనుక మనం కనపరిచినట్లయితే అది వారికి అభద్రతా భావాన్ని ఏర్పాటు చేస్తుంది. అందుకోసం అది సరి అయింది కాదు. కాబట్టి తల్లి లేదా సంరక్షకుల మీద వారు ఎక్కువగా ఆధారపడతారు. కాబట్టి వీలైనంత మంచి సంరక్షణ పిల్లలకిచ్చి వారిలో నమ్మకాన్ని, భవిష్యత్తు పట్ల ఆశావాదాన్ని, పరిసరాల పట్ల పరిశోధన జిజ్ఞాసను పెంపొందించాలని ఈ దశకు సంబంధించిన లక్షణాలు మనకు తెలియజేస్తాయి. అలాగే పోషణ మరియు సంరక్షణ అభివృద్ధికి పునాదిగా ఉంటుంది. మంచి పోషణ పిల్లలకు, మంచి సంరక్షణ ఈ దశలో ప్రధానంగా అందజేయాల్సిన అంశాలని ఎరిక్ సన్ పేర్కొన్నారు.
ఇక్కడ చూడండి, పూర్వ శైశవ దశ నమ్మకం వర్సెస్ అపనమ్మకం. అలాగే శిశువులకు సరైన పోషణ లభించకపోయినా, వారి పట్ల శ్రద్ధ వహించకపోయినా, కఠినత్వం చూపించినా, అవసరాలు తీర్చడంలో జాప్యం జరిగినా వారికి కష్టం కలిగి వారిలో అపనమ్మకం అనే భావన ఏర్పడుతుంది. అందువల్ల పిల్లలకు మంచి పోషణ, ప్రోత్సాహకరమైన అనుభవాలు కల్పించాలి అని మనకు ఎరిక్సన్ సూచించడం జరిగింది. అలాగే అనుభవాలలోని నాణ్యత, నియమబద్ధత వల్ల జీవితం పట్ల సానుకూల దృక్పథం ఏర్పడి తదుపరి దశలోకి అడుగు పెడతారు. ఈ దశలో పిల్లలకు సంరక్షణ ఇచ్చేవారు వారికి సున్నితమైన తగిన పోషణ, పరిసరాలను అందించినట్లయితే పిల్లల్లో నమ్మకం, అపనమ్మకాల మధ్య కలిగే వ్యతిరేక సంఘర్షణను అధిగమించడానికి అవకాశం ఉంటుంది. ఈ దశలో ఏర్పడే నమ్మకం లేదా అపనమ్మకం తదుపరి దశలోకి అనుసరించి మూర్తిమత్వ వికాసంలో ప్రతిబింబిస్తుంది. నమ్మకం, అపనమ్మకం మధ్య ఉండే నిష్పత్తి ఆధారంగా వారిలో ఆశ, హోప్ అనే సద్గుణం ఏర్పడుతుందని ఎరిక్సన్ తెలిపారు. కాబట్టి పిల్లలకు తగిన సంరక్షణ అందచేయడం, మంచి భద్రతను ఇవ్వడం, భవిష్యత్తు పట్ల వారికి ఆశను పెంపొందింపచేయడం ఈ దశలో ప్రధానంగా తీసుకోవాలి. ఆ తర్వాత రెండవ దశ ఉత్తర శైశవ దశ. అది 1 నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. మనం దీన్ని ప్రీ స్కూల్ ఏజ్ అని కూడా అంటాము. ఇక్కడ ఏం చేస్తారు పిల్లలు అంటే ప్రధానంగా స్వయం ప్రతిపత్తి సందేహం అనే మనో సాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. ఏంటి స్వయం ప్రతిపత్తి సందేహం? పిల్లలు తమంతట తాముగా పనులు చేస్తున్నప్పుడు, ప్రోత్సహించినప్పుడు, గుర్తించినప్పుడు, వాళ్ళకు కావలసినంత సహకారం అందించినప్పుడు పిల్లలు స్వయం ప్రతిపత్తిని అలవర్చుకుంటారు. మేము చేయగలము, నేను చేయగలను, నేను సాధించగలను, నేను ఈ పని చేయగలను అన్న నమ్మకం పిల్లలు బాగా పెంపొందుతుంది. అదే వారు స్వతంత్రంగా పనిచేయడానికి దోహదపడి వారి మనోబలాన్ని పెంచుతుంది. ఇలా పిల్లలు సొంతగా చిన్న చిన్న పనులు చేసినప్పుడు మనం దాన్ని గుర్తించి ప్రోత్సహిస్తే అది వాళ్ళలో అటానమీ, స్వతంత్రంగా పనిచేయడాన్ని, అలాగే మనోబలాన్ని పెంచుతుంది. అలా కాకుండా పిల్లలు చేసిన పనిలో చిన్న చిన్న పొరపాట్లు దొరికినప్పుడు, ఇప్పుడు ఆ పిల్లవాడు గ్లాస్ జార్తో ఆడుతున్నాడు, సడన్గా చేయి జారి ఇది పడి 2 ముక్కలు అయిపోయింది. ఏంటి నువ్వు ఇలా చేశావు, నీ వల్ల కాదని చెప్పా కదా, నువ్వు ముట్టుకోవద్దని చెప్పాను కదా అని తీవ్రంగా మందలించినట్లయితే, కఠినంగా వాళ్ళని శిక్షించడం లాంటివి చేసినట్లయితే వాళ్ళలో డౌట్, సందేహం అనే భావన వస్తుంది. మరి అంటే ఇలాంటి పొరపాటు జరిగినప్పుడు ఏం చేయాలి, మందలించకూడదా అని అంటే అర్థం ఏం అనకూడదని కాదు, తగిన విధంగా వాళ్ళకి తెలియచేయాలి. గుడ్, నువ్వు బాగా చేయగలిగావు, కానీ ఇది గాజు వస్తువు కాబట్టి దీంతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇలాంటి వస్తువులతో వ్యవహరించేటప్పుడు నీ ఉపాధ్యాయులు కానీ లేదా తల్లిదండ్రులు కానీ పెద్దల యొక్క సహకారాన్ని తీసుకోవాలి. ఈ రకంగా తెలియచేయడం వల్ల వారు స్వతంత్రంగా పనిచేయడాన్ని, అలా ముందుకు వెళ్ళడాన్ని ఎక్కువగా అలవాటు చేసుకుంటారు. అలాగే ఈ దశలో కఠినమైన టాయిలెట్ శిక్షణ లేక అతి సంరక్షణ తగదు. ఇది సిగ్గు, సంశయానికి దారితీస్తుంది. 1 నుంచి 3 సంవత్సరాల వయసులో పిల్లలకి సాధారణంగా మనం టాయిలెట్ ట్రైనింగ్ ఇస్తాం. కానీ మరీ స్ట్రిక్ట్గా అలా చేయటం అది పిల్లల యొక్క అటానమీని దెబ్బతీస్తుంది, స్వతంత్రంగా పనిచేయడాన్ని దెబ్బతీస్తుంది. అలాగే సిగ్గు, సంశయం లాంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడడానికి దారితీస్తుంది. ఆ తర్వాత మూడో దశ క్రీడా దశ, ప్లే స్టేజ్, 3 నుంచి 5 సంవత్సరాలు. ఈ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి చొరవ వర్సెస్ అపరాధ భావం, ఇనిషియేటివ్ వర్సెస్ గిల్ట్. ఇక్కడేంటి, తమంతట తాము ముందు పట్టం, ఇతరులతో మాట్లాడడంలో, పని చేయడంలో ఆసక్తిని కనపరుస్తారు. ప్రత్యేకించి ఇనిషియేటివ్నెస్, చొరవ తీసుకోవడం అనేది. ఇది పిల్లల్లో భవిష్యత్తు స్వీయ అభివృద్ధికి దోహద చేసే ప్రధానమైన అంశంగా భావించి అలా ఆటలాడటంలో కానీ, రాయడంలో కానీ, ఆర్ట్ పెయింటింగ్ అలాంటి పనుల్లో కానీ వారు చొరవ తీసుకున్నప్పుడు దాన్ని గుర్తించి వారిని ప్రోత్సహించటం ముందుకు పోవడానికి దోహదపడుతుంది. అలా కాకుండా అన్నింటికి నువ్వే ముందొస్తావా, నీకే తెలుసు అనుకుంటున్నావా అని గనక అలా నిరుత్సాహపరిస్తే అది వారి వికాసాన్ని దెబ్బతీస్తుంది. అలాగే పరిసరాలతో పరస్పర చర్యలు చేయడానికి చొరవ తీసుకోవడం ప్రారంభమవుతుంది. ఇది అనుకరణ, ప్రణాళిక, లక్ష్య సాధనకు దోహదపడుతుంది. కాబట్టి పిల్లల్లో చొరవను ప్రోత్సహించటం, దాన్ని గుర్తించటం చేయడం వల్ల వాళ్ళు లక్ష్యాలను నిర్ణయించుకొని వాటిని సాధించుకోగల సామర్థ్యాల్ని పెంపొందించుకుంటారు. ఇవి జీవన నైపుణ్యాల్లో కూడా భాగం మనం అందరం ఎరిగినట్టుగా. కాబట్టి జీవన నైపుణ్యాలు సపరేట్గా, వేరే సబ్జెక్ట్ సపరేట్గా కాకుండా పిల్లల వికాసాన్ని గుర్తిస్తూ అందులో భాగంగా జీవన నైపుణ్యాలు కూడా పెంపొందడానికి ఇండైరెక్ట్గా ఉపాధ్యాయులు పిల్లల్లో చొరవను ప్రోత్సహించడం ద్వారా ముందుకు వెళ్ళవచ్చు. ఆ తర్వాత నాలుగవ దశ పాఠశాల దశ, స్కూల్ స్టేజ్, 6 నుంచి 12 సంవత్సరాల వయస్సు. ఇక్కడ శ్రమశీలత న్యూన్యత, ఇండస్ట్రీ వర్సెస్ ఇన్ఫీరియారిటీ అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. ఈ 6 నుంచి 12 సంవత్సరాల వయసుని మనం ప్రధానంగా ప్రాథమిక పాఠశాల దశ అనొచ్చు. అప్పుడప్పుడే పిల్లలు అక్షరాలు నేర్చుకోవడం, అంకెలు నేర్చుకోవడం, చిన్న చిన్న సమస్యలు సాధించడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు మనం దాన్ని గుర్తించి ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకెక్కువ కష్టపడటం, ఇంకా ఎక్కువ ఉత్సాహాన్ని చూపించటం, ఇంకా మంచి ప్రగతిని కనపరచడం మనం గమనించవచ్చు. అలా కాకుండా రాసినవుతి నీ రాత ఎలా ఉంది, నీకు లెక్కలు సరిగా రావు, నీకు భాష మీద పట్టు లేదు, ఇలాంటి పదజాలం ఉపాధ్యాయులు ఉపయోగిస్తే అది పిల్లల్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, న్యూనతా భావానికి దారితీస్తుంది. కాబట్టి అలా కాకుండా పిల్లల యొక్క శ్రమను, వారు చేసిన పనిని, వారి ప్రయత్నాన్ని గుర్తించి ప్రోత్సహించటం పాఠశాల దశలో, ప్రత్యేకించి ప్రాథమిక పాఠశాల దశ ఉపాధ్యాయులు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని పిల్లల వికాసాన్ని ప్రోత్సహించాలి. శ్రమ గుర్తింపు లేమి న్యూనతా భావానికి దారితీస్తుంది. ఇన్ఫీరియారిటీ, ఎంత చేసినా కూడా పట్టించుకోకపోవడం, గుర్తించకపోవడం, పైనుంచి అతీవ్రంగా మందలించటం, కఠినంగా వ్యవహరించటం మంచిది కాదు. అలాగే కౌమార దశ ఫిఫ్త్ స్టేజ్గా 12 నుంచి 20 సంవత్సరాల వయస్సు. బాల్య కౌమార దశల వికాసాన్ని మనం పరిశీలిస్తున్నాం కాబట్టి ఇది ప్రత్యేకించి కౌమార దశకు సంబంధించిన ఎరిక్సన్ పేర్కొన్న వికాస దశ. ఈ దశలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి పాత్ర గుర్తింపు వర్సెస్ సందిగ్ధత, రోల్ ఐడెంటిటీ వర్సెస్ కన్ఫ్యూషన్. ఇదేంటి, నేనెవరు, ఏం చేయాలి, ఏమి చేయకూడదు. సాధారణంగా ప్రాథమిక పాఠశాల పిల్లలు ఏది చేసినా తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ దాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. టీనేజ్కి వచ్చిన తర్వాత పిల్లలు చేసినప్పుడు స్వతంత్రంగా చేస్తే అప్పుడే అంత పెద్దోడు అయిపోయావా అంటాం. లేదు ఎందుకు వచ్చిన బాధ వీళ్ళతో నా మాట అనిపించుకోవడం అని చిన్న చిన్న విషయాలు కూడా వచ్చి టీచర్ని కానీ పేరెంట్స్ని కానీ అడిగినప్పుడు అన్నీ మాకు చెప్పి చేసినట్టు ఇంత చిన్న విషయం కూడా మమ్మల్ని అడగాల, పెన్ తీసుకోనా వద్దా అని. అందుకోసమని ఇవి వాళ్ళ సందిగ్ధత, కన్ఫ్యూజన్కు దారితీస్తాయి. అలా కాకుండా బాధ్యతను అప్పగించటం, వారు చేసిన పనులను గుర్తించటం, వారి పాత్ర వారు నిర్వచించుకున్నప్పుడు వాళ్ళ ఇష్టాయిష్టాలను తెలియజేసినప్పుడు దానికి ప్రాముఖ్యతనిచ్చి వారికి సహాయపడటం వారిలో మంచి మానసిక వికాసానికి దోహదపడుతుంది. కాబట్టి ఉపాధ్యాయులు పిల్లల యొక్క బాల్య కౌమార దశలోని ఈ అంశాలని ప్రత్యేకించి సాంఘిక అనుభవాల దృష్ట్యా, ఎరిక్సన్ పేర్కొన్నట్టు వారు ఆయా దశల్లో ఎదుర్కొనే క్లిష్ట పరిస్థితులను అధిగమించడానికి అవసరమైన సహకారం, ప్రోత్సాహం అందచేయడం వారి మెరుగైన వికాసానికి, అభ్యసనకు దోహదపడుతుంది. ఇది వారి సమగ్ర వికాసానికి, భావి జీవితానికి బాటలు వేయడానికి సహాయపడుతుంది తెలియజేస్తూ ముగిస్తుంది.